Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం అప్పరాజుపల్లె ఆంజనేయ స్వామి దేవస్థానం సమీపంలో వెలసిన శ్రీకృష్ణ ఆశ్రమంలో కృష్ణాష్టమి సందర్భంగా శనివారం ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. శ్రీకృష్ణ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
కృష్ణాయ వాసుదేవాయ కేశవ పరమాత్మనే రూపాయ భగవాన్ కృష్ణ వరదా భవత. హరే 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 కృష్ణ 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 హరే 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 రామ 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 హరే హరే.
అప్పరాజుపల్లిలో శ్రీకృష్ణుని ఆలయ నిర్మాణమునకు మన డాక్టర్ అమరస్వామి వారి ఆధ్వర్యంలో అందరూ సహకరిస్తున్నారు. అలాగే ఇక్కడ మహాగణపతి అమ్మవారు ప్లస్ కొత్తూరు సుబ్బరాయుడు స్వామి కర్నూలు జిల్లాలో ఉండి ఆ తర్వాత ఏకైకగా కడప జిల్లాలో మహోన్నతంగా ప్రతిష్ఠ చేసిన కొత్త సుబ్బరాయుడు విగ్రహం కానీ ఇక్కడ కడపలో వెలిసింది. అప్పరాజుపల్లిలో మహోన్నతంగా అందరూ ప్రజల సహకారము, అందరి సహకారాలతో కృష్ణుని దేవస్థానం నిర్మాణం జరగబోతుంది. అందరూ సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
మీ పేరు?
K Obulesu Yadav, Kadapa stamp writer, Kadapa.
నేను అమర్నాథ్ యాదవ్ అనే నేను ఈ అప్పరాజ గ్రామ ప్రజల సహకారంతో, పెద్దవారి ఆశీర్వాదాలతో ఇక్కడ గుడి నిర్మాణానికి పునరిభం పునరారంభం చేస్తున్నాను. ఇక్కడ ప్రత్యేకత ఏమంటే కడప జిల్లాలో మొదటిసారిగా కొత్తూరు సుబ్బరాయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తున్నాము. మొదట్లో కర్నూలు జిల్లాలోని ఫస్ట్ విగ్రహము, రెండో విగ్రహం కడప జిల్లాలోని అప్పరాజపల్లెలో ఏర్పాటు చేస్తున్నాము. వీరి ప్రజల సహకారము, మీ యొక్క సహకారము ఇక్కడ అందించాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను.
ఈరోజు
నిర్మాణానికి దాతలు కానీ మరి సహకా సహకారం అని సహాయం చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ నంబర్కు మీరు సహకారం చేయాలని, సహాయం చేయాలని కోరుతున్నాను. Seven zero seven five three five one four eight four.
మూడేళ్లకు గాను ఇక్కడ ప్రతి సంవత్సరము పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఆ పూజా కార్యక్రమాలతో పాటు భోజనాలు, తర్వాత స్వామికి అభిషేకాలు అన్నీ జరుగుతాయి. వినోద కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఈసారి ఈ సంవత్సరము శివుణ్ణి కూడా ప్రతిష్ఠ చేయబోతున్నాము. తర్వాత కొత్తూరు సుబ్బరాయ స్వామిని ప్రతిష్ఠ చేయబోతున్నాము. ఆల్రెడీ ఇప్పుడే దేవుడికి వినాయకుని ప్రతిష్ఠ అయిపోయింది, సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ఠ అయిపోయింది. డాక్టర్ అమర్నాథ్ యాదవ్ వాళ్ళ ధర్మపత్ని నౌషాద్ బేగం నా పేరు. Thank you అండి.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.